మీకు కెరియర్‌లో ఆహ్, ఎక్కువ సినిమాలు చేసే అవకాశం ఉండకపోవచ్చు కదా! అట్లేం లేదా?
ఏముందండి, యాభై ఏళ్ళు, ఇంకో ఇంకో ముప్పై ఏళ్ళు బతుకుతామా?
అట్లేం లేదు. బట్ దానికి మనం <laughs> అలా ఎందుకంటారులెండి. మంచి డైరెక్టర్ లేక మనం ఆహ్, ట ఆ!
అలాగని కాదు. సి, నా తర్వాత ఇంకోటి ఎవడో వస్తారు, వాళ్ళు బాధిస్తారు. But but my thing, I have few stories in my mind.
Okay.
అవి బౌండ్ స్క్రిప్ట్స్ రాసే తీస్తాను.
ఓకే. ఏంటి next project?
తీసి I have a love story. అది చెప్పాను, ఒక love story. I have a love story.
అచ్చా! అది మొదట అనుకున్నది ఇప్పుడు మళ్ళీ.
అది that I will make it that I will make it.
ఎవరితో అనుకుంటున్నారు?
ఇంకా ఏం తెలియదండి, ఇంకేం తెలియదు.
ఇంకా ఏం తెలీదు. హ్మ్.
జగపతి బాబు గారే ప్రొడ్యూసర్ ఉంటారు దానికి.
ఆహా!
యా,
'జగపతి బాబు' గారు.
ఎస్.
ఓకే. ఆయన అంటే ఈ మధ్య మీరు కలిసారా ఆయన్ని?
సో బేసికలీ ఈ సినిమాలో hero father role jagapathi babu గారు చేయాలి.
ఓకే.
ఆయనకు నరేషన్ ఇచ్చినప్పుడు మూడు మూడు గంటలు నరేషన్ ఇచ్చాను.
హ్మ్.
First person I have narrated in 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 the prop in the industry నాకు తెలిసిన వాళ్ళంటే జగపతి బాబు గారు.
ఆ! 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 ఏ Senior actor. With with senior actor.
yeah, senior కాదు, With anybody.
హ్మ్.
mouli తర్వాత కలిసింది ఆయననే.
ఆయన్నే. ఆ!
Senior most, very popular.
హ్మ్. హ్మ్.
I really love him. Srimanthudu కానీ, I love his films, Budget Padmanabham, Family Circus.
అవును. అవును.
So చెప్పినప్పుడు he thoroughly enjoyed the film. He said one thing, it's it your narration is as good as watching a three hour film అని.
అంతేనా? అదే అదే అనుకుంటున్నా.
I felt very very happy.
ఆ!
నేను చేస్తాను లేదో పక్కన పెట్టు మాడతాను, I really like you, I like your narration, why don't you act in this film?
హ్మ్. హ్మ్.
లేదండి, Mouli is the best choice అని చెప్పాను. Okay fine, but you should consider yourself acting అన్నట్టు అన్నారు.
హ్మ్.
అంటే he couldn't do it, కుదరలేదు, చేద్దామని అనుకున్నారు. Genuinely he he thought of doing it.
హ్మ్.
We travel for two weeks. So అది అయిపోయిన టైంకి మేము మూవ్ డౌన్ విత్ రాజీవ్ కనకాల గారు. We shot shoot చేస్తున్నప్పుడు మా ఫస్ట్ డే, మా ఫస్ట్ స్కెడ్యూల్ ఉంటుంది కదా, మేము నాయుడుస్ హౌస్ అని చెప్పి ఒక ప్లేస్ ఉంటుంది మణికొండలో, త్రీ హౌసెస్ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
ఒక హౌస్లో మేము షూట్ చేస్తున్నాం. The right the other house Jagapathi Babu గారు was shooting for his web series.
ఆహా!
So he got to know about me, I got to know about him. వాళ్ళ ఈపీతో మాట్లాడాను, ఇలా కలుస్తానండి సార్ని అంటే, అవును ఓకే అండి. నేను I was busy with my shoot. He got to know about me, he came to our set. నేను మార్తాండ్ సెట్ చూస్తా అని చెప్పి he came.
హ్మ్.
He said Pakka hit అవుతుంది. ఫస్ట్ నుంచి హీస్ they, నేను ఉన్నా లేకపోయినా it's it's a hit film, it's a hit film.
It hit film అని చెప్పేసారు.
ఆయన ఫస్ట్ నుంచి చెప్పేశారు it's a hit film, ఎంత పెద్ద హిట్ అవుతుంది నీ చేతులు నువ్వు తీసేస్తావు.
హ్మ్. హ్మ్.
ఆయన వెరీ కాన్ఫిడెంట్, నువ్వు తీసేస్తావు అనేవాళ్ళు వచ్చారు, సెట్కి వచ్చారు.
హ్మ్.
He spoke to me, all of that happened. తర్వాత one week later we were shooting in Numaish. Numaish ఎగ్జిబిషన్లో we shot రాజాగాడికి సాంగ్లో we shot there.
హ్మ్. హ్మ్. హ్మ్.
Shoot చేసినప్పుడు he called me ten o'clock night call చేసి, I mean Sri Lanka ఆడతాను, నాకు నిద్ర రావట్లేదు, నాకు నువ్వే గుర్తొస్తున్నావు, నీ క్యారెక్టర్ గుర్తొస్తుంది, I think I miss this chance, నాకు ఆ క్యారెక్టర్ బాగా నచ్చింది, but I couldn't do it with because of my commitments అని, but definitely will do a comedy film together అన్నారు.
హ్మ్. so, మీరు సక్సెస్‌ని ఇవాళ కాదు. డే వన్ నుంచే సక్సెస్‌ని మీరు ఎంజాయ్ చేస్తున్నట్టు లెక్కన.
యా యా అంటే డే అదే అండి.
ఆ!
సో నాకేం పెద్దగా ఏం ఆ, అంత కొత్తగా ఏం లేదు, but but it's definitely different.
<laughs> okay.
ఈ వన్ వీక్లో people's appreciation is different, no?
అవును. అవును.
So ఆయన అప్పుడు అన్నారు, "క- సినిమా చేద్దాం, కామెడీ సినిమా చేద్దాం." షూర్ సార్, చేద్దాం అనుకున్నాను. నాకు తర్వాత వన్ వీక్ తర్వాత he called me up. మన ఎంగేజ్మెంట్ అయింది, అయిపోయిన పార్టీ చేసుకుంటున్నావా అన్నారు. అన్- పక్కనే మా ఆయన ఎక్కడ ఉన్నావు అంటే ఇలా హోటల్లో ఉన్నాను సార్, పక్కనే నేను షూట్ చేస్తున్నాను, వీలైతే రా అన్నారు. వెళ్ళాను. వెళ్తే he he open offer ఉండే, నువ్వు హీరో కింద చేస్తున్నావు ఓకే మారుతాను, నేను హీరో కింద పెట్టినా ఓకే, లేదు కొత్త వాళ్ళతో తీద్దామన్నా okay, we'll do a film together, I will produce my film, I produce your film, second film అన్నారు sir.
హ్మ్. Hmm. Wow! ఆ! Wonderful. Wonderful. Once again congratulations.
Yeah, I feel thank you, thank you.
ఎందుకని అంటే ఆహ్, మనం ప్రయత్నం లేకుండా ఆ!
ఇప్పుడు ఫిబ్రవరిలో జరిగింది, ఇంకా హాఫ్ హాఫ్ ఫిఫ్టీ పర్సెంట్ షూట్ కూడా కాలే అప్పటికి.
ఆ!